ఓం మహాగణపతే నమః. మే 25వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మనకి చివరి 2 రోజులు తప్ప దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా మనకి కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం చాలా చక్కటి ఫలితాలు మనకు వృశ్చిక రాశి వారికి ఉంటాయి. ముఖ్యంగా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. శత్రునాశనం ఉంటుంది, ప్రయాణాల్లో అనుకూలత అనేది ఉంటుంది, కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. తద్వారా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. లీగల్ కోర్టు వ్యవహారాలు కనుక ఉన్నట్టయితే ఆ వ్యవహారాల్లో కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో చక్కగా ఉంటుంది, కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక మంగళవారము, బుధవారం కూడా చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలే ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంతోషాలు, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఉండేటటువంటి అవకాశాలు, సక్సెస్ఫుల్ అయ్యేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ పనిలో మీరు పనిచేసే చోట మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. అదేవిధంగా మీడియా రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్లయితే మంగళవారం, బుధవారము మీకు చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక గురువారం, శుక్రవారము కాస్త పనిచేసే చోట ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రెషర్ ఎక్కువ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి భయాందోళనకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే ఈ 2 రోజుల్లో నిద్ర సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఇంట్లో ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త వృశ్చిక రాశి వారి 2 రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. శనివారము ముఖ్యంగా దైవ దర్శనము, ఆలయ సందర్శనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఓవరాల్గా ఈ వారంలో వృశ్చిక రాశి కనుక చూసినట్టయితే మనకు ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము ఈ 4 రోజులు చాలా అనుకూలమైనటువంటి రోజులుగానే మనము చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి కలగడానికి ముఖ్యంగా వీరు ఆంజనేయుణ్ణి పూజించడం వల్ల, హనుమంతుని పూజించడం వల్ల ఈ వారంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు.